నమస్కారం అండి, మీ అందరికీ Shyamala's Kitchenకి స్వాగతం. చూస్తూనే ఉన్నారు కదా, చూస్తూనే ఎంత టెంప్టీగా, చూస్తేనే తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉండే ఈరోజు హోమ్ మేడ్ పావు చికెన్ కీమా పచ్చి బఠానీ సోయా కూరతో చేసిన చికెన్ కీమా కర్రీ ఇప్పుడు తయారు చేసే విధానం చూసాము. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక 4-5 పచ్చిమిరపకాయలు తుంచి వేసుకోవాలి. 4-5 పచ్చిమిరపకాయలు తుంచి వేసుకొని అలాగే ఒక ఎల్లిగడ్డ మొత్తము ఒలిచి మొత్తం వేసుకుంటున్నాను. అలాగే ఒక 2 ఇంచుల అల్లం కూడా కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టి మంచిగా గ్రైండ్ చేసి ఈ విధంగా పక్కన ఉంచండి. ఇప్పుడు ముందుగా ఈ నూరిన మసాలాను పక్క నుంచి ఆ తర్వాత ఒక కప్పు పచ్చి బఠానీలు, ఒక కప్పు పచ్చి బఠానీలు, అలాగే పావు కిలో చికెన్ కీమా, పావు కిలో ఆనియను కట్ చేసి పక్కన ఉంచుకోండి. అలాగే 2-3 కట్టల సోయకూర తీసుకొని ఖాళీ ఆకులు మాత్రమే తీసుకొని వాటిని మంచిగా సన్నగా కట్ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు పొయ్యి పైన ఒక డిష్ ఉంచి దాంట్లో ఒక 100 గ్రాముల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 ఇలాచీలు, 4 లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, కొద్దిగా సాజీరా వేసి అవి మంచిగా చిటపటమన్న తర్వాత మనం ముందుగా కట్ చేసిన పావు కిలో ఆనియన్ సన్నగా తరిగి వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ ఫ్రై అవ్వడానికి ఒక అర స్పూను ఉప్పు వేసుకొని మంచిగా ఒకసారి కలపాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి మాడకుండా. అలాగే ఆనియన్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. 1.5 స్పూను వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేయాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఒక స్పూను పసుపు వేసి పసుపును కూడా మంచిగా కలపాలి. ఈ విధంగా ఆయిల్ మంచిగా ఆయిల్ వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసి మనం ముందుగా చాపర్లో వేసి నేను కీమాని చాప్ చేసినాను. ఈ చాపర్లో చాప్ చేసిన చికెన్ని ఇందులో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసే సన్నగా కీమా మొత్తం పేస్ట్ అయిపోతుంది కాబట్టి ఈ విధంగా మనం మీడియము, మరీ చిన్నగా కాకుండా పెద్ద ముక్కలు కాకుండా ఈ విధంగా మీడియంగా చికెన్ని చాప్ చేసి వేసుకొని మంచిగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసి ఒకసారి మూత పెట్టి ఒక 4 నిమిషాలు మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి.
ఈ విధంగా మంచిగా ఒకసారి కలిపి మూత తీసి కలిపి మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టి మంచిగా ఆయిల్లోనే చికెన్ని మంచిగా మగ్గనివ్వాలి. మూత తీసి ఇంకొకసారి మంచిగా ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను కాశ్మీరీ మిర్చి పౌడరు, ఒక స్పూను కారం పొడి వేసి మంచిగా కలపాలి. ఈ విధంగా మంచిగా కలుపుకొని మూత పెట్టండి. మూత పెట్టి ఒక 4-5 నిమిషాలు మంచిగా ఆయిల్లో మగ్గనివ్వాలి. ఈ విధంగా మంచిగా మగ్గిన తర్వాత మూత తీసి అడుగు మాడకుండా పొయ్యి సిమ్లో ఉంచి మంచిగా కలపాలి. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత చికెన్లోకి మనం ముందుగానే కట్ చేసిన సోయకూర ఆకులను సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక 4-5 సార్లు కడిగి జల్లెడలో వేసి తీసి వేసుకోవాలి. అలాగే ఒక కప్పు పచ్చి బఠానీలు వేసుకోవాలి. ఇప్పుడు సీజన్ కదా, మార్కెట్లో ఈజీగా దొరుకుతాయి, తీసుకొచ్చి ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసి మంచిగా కలపాలి. అడుగు మాడకుండా ఈ విధంగా మంచిగా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు కలిపి మూత పెట్టి ఒక 4-5 నిమిషాలు మంచిగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి మంచిగా మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టి మంచిగా మగ్గనివ్వాలి. ఈ విధంగా చికెను, బఠానీ, సోయకూర మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న కప్పు నీళ్ళు వేయాలి. ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే మనము ఈ కర్రీని థిక్గా దగ్గరికి ఫ్రై లాగా చేస్తున్నాము కాబట్టి మంచిగా నీళ్ళు పోసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఆ తర్వాత మూత తీసి మంచిగా కలపాలి ఈ విధంగా. ఇప్పుడు ఇందులో మనము అర స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ముందుగా మనము ఆనియన్ ఫ్రై అవ్వడానికి హాఫ్ స్పూన్ వేసినాం కాబట్టి ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక స్పూను గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసి మంచిగా కలిపి ఈ విధంగా అడుగు మాడకుండా చూసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉంటే చికెన్ కీమా, సోయకూర, పచ్చి బఠానీలు అన్నీ హెల్దీ కూడా కాబట్టి ఈ విధంగా మంచిగా
ఏ సీజన్లో దొరికే ఆ కూరగాయలతో ఈ విధంగా మంచిగా కర్రీలు చేసుకొని తింటే ఎంతో టేస్టీ కూడా, హెల్దీ కూడా. ఈ విధంగా మంచిగా చేసుకొని తినండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మంచిగా ఒకసారి కలిపి ఈ విధంగా మంచిగా కర్రీ దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు పొయ్యి పైన ఒక తవ ఉంచి తవ పైన ఆయిల్ అప్లై చేసి పావులను మధ్యలోకి కట్ చేసి తవ పైన ఉంచి రెండు వైపులా మంచిగా ఆయిల్, నెయ్యి, బటర్ ఏదైనా అప్లై చేసి ఈ విధంగా మంచిగా రెండు వైపులా దోరగా వేయించుకోవాలి. ఈ పావులు నేను ఇంట్లోనే చేసినాను, హోమ్ మేడ్ పావులు అనమాట. ఈ రెసిపీని నేను తొందరలోనే వీడియో చేసి పెడతాను. చూసిరిగా ఎంత సాఫ్ట్గా క్రిస్పీగా ఇంట్లోనే చేసిన పావులు ఈ విధంగా రెండు వైపులా మంచిగా కాల్చి తీసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే హోమ్ మేడ్ పావు మరియు చికెన్ పచ్చి బఠానీ సోయా కూర వేసి చేసిన కీమా ఫ్రై, చికెన్ కీమా ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పచ్చి ఆనియన్తో ఈ విధంగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కీమా పచ్చి బఠానీ సోయా కూర కర్రీ రెడీ అయిందండి. ఈ విధంగా చేసుకొని తినండి. ఈ విధంగా ఈ చలికాలంలో దొరికే కూరగాయలతో ఎంతో ఈజీగా టేస్టీగా ఇంట్లోనే ఈ విధంగా మంచి మంచి రెసిపీలు చేసుకొని తినండి, హెల్తీగా ఉండండి. తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా. తప్పకుండా ఇలాగే ఎట్లా చేసినో అట్లనే సేమ్ చేసి తినండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో కలుద్దాము. అంతవరకు సెలవు. Thank you. చూసిరు కదా ఎంతో ఫ్లఫీ ఫ్లఫీగా ఉండే పావు ఈ చికెన్ కీమా బఠానీ సోయా కూర కర్రీతో ఈ విధంగా పావు అద్దుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా చేసుకొని తినండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Please subscribe.